ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. ఈ రోజున ఖచ్చితంగా కావాలని ఈ వ్యక్తి మీతో గొడవ పడతాడు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇలా జరుగుతున్నట్టుగా పండితులు చెప్తున్నారు. ముందుగానే ఇలా జరుగుతుందంటూ పండితులు సైతం నొక్కి ఒక్కాడిస్తున్నారు. ఈ రోజున మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. మనం అనుకున్న కొన్ని జరగకపోవచ్చు, అనుకోనివి కొన్ని జరగవచ్చు. అది మనకు రాశి చక్రంలో జరిగేటువంటి పరిస్థితి. గ్రహాల మార్పే ఈ రోజున ఇలా జరగబోతుంది. మీతో గొడవపడి ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మరియు ఆ గొడవ వలన మీరు ఏం నష్టం వస్తుందో, అతడికి ఏం లాభం ఉంటుందో. మరి అలాగే ఈ రోజున ఈ రాశి వారికి తోటి వారితో గొడవ పెట్టుకోవాలని అస్సలు ఉండదు. కానీ అలా అనుకుంటున్న ఆ వ్యక్తి పరంగా ఎలా ఉంటుంది అని తెలియజేయడమే ఈ యొక్క వీడియో ఉద్దేశం. మరి ఆ వ్యక్తికి లాభం ఏమిటి, ఈ రోజున ఏం జరుగుతుంది, అన్ని వివరాలను విపులంగా ఈరోజు వీడియోలో చూసి తెలుసుకుందాం. ఓం శ్రీ వారాహిదేవి నమః. వారాహి అమ్మ అంటే ఇష్టం ఉన్న వారు తప్పకుండా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అమ్మవారు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా చూసినారు. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనం వచ్చేద్దాం. ఇక ఈ రాశివారు ఎప్పుడు కూడా వారి జీవితంలో ఎప్పుడు ప్రశాంతంగా ఉన్నారనుకుంటారు. కానీ లేనిపోని సమస్యలు మితి మీదకు తెచ్చి రుద్దుకుంటూ ఉంటారు. వీరిలోని మానవత్వంతో కూడిన ఒక ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఒక రహస్యమైన సంఘటన ఈ రోజున జరగబోతుంది. మీకు తెలిసిన వారి కావాలనే మీతో గొడవ పెట్టుకుంటున్నారు. అతడికి కూడా మీరు పూర్తిగా ఇబ్బందులు కలిగించారని చూస్తున్నారు. ఈ రాశి వారు ఎప్పుడు కూడా క్రమశిక్షణ బాధ్యతతో ఉండే వ్యక్తులు. వీరు చెప్పిన మాటను నిలబడతారు. చేసిన పని మీద విశ్వాసం ఉండే వ్యక్తిత్వం ఉంటుంది. ఈరోజు మీతోటి ఒకరు గొడవ పెట్టుకోవాలని నిర్ణయించుకుంటారు. మీతో గొడవట్లో అసలు అర్థం కాని విషయం, అసలు అవతలి వాళ్ళు ఎందుకు గొడవ పెట్టుకుంటున్నారో అర్థం చేసుకున్నాక, ఓహో వీడి వల్ల ఈ విధమైన నష్టం ఉందా అని చెప్పి వారిని జీవితంలో ఇక దగ్గరకు రానివ్వరు. అలాంటి సంఘటనే ఈ రోజున జరగబోతుంది. మరి ఎందుకని మీకు ఈ రోజున ఇలా కనిపిస్తుంది అన్నట్టుగా అయితే మీకు ఈ రోజున ఇది యొక్క జాతక రేఖ అని పైన ఉన్నటువంటి నక్షత్ర గ్రహాలు ఈ రోజున కలుగుతున్నాయి. మరి చంద్రుడు ఈ రాశి వారిపైన ఎక్కువగా ప్రభావం చూపిస్తున్నాడు. మరి మీకున్నటువంటి స్థానంలో నుండి చిన్న గొడవలో మాటలు తగాదాలు తీసుకొస్తున్నాడు. రాహు ప్రభావం కారణంగా పొరపాటున మీకు సన్నిహితులు కూడా పూర్తిగా ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు జరిగే సంఘటన ఈ యొక్క అవకాశం మిమ్మల్ని ఇబ్బందిగా నిలబెట్టబోతున్నాయి. మీరు ఏదైనా చేయాలనుకున్నా, ఏదైనా వెళ్ళాలనుకున్నా జాగ్రత్తగా ఉంటే మంచిది.
గ్రహస్థితులు ఎవరికీ కూడా అవసరం లేనటువంటి గొడవలను, రహస్యమైన తగాదాలను, అనుకోని మిత్రులను శత్రువులుగా మార్చేస్తూ ఉంటాయి. కాబట్టి అసలు ఈరోజు గొడవ పెట్టుకునే వ్యక్తి ఎవరైనా ఉంటే ఎవరో మీ పైన గొడవ పెట్టుకుంటారు. పెట్టుకోవాలనుకునే వ్యక్తులు ఎవరో తెలుసుకుంటే ముఖ్యమైనది. కానీ పేరు చెప్పడం అసత్యం. కానీ లక్షణాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. ఎప్పుడు మీ దగ్గరే ఉంటూ మీ దగ్గరగా తిరుగుతూ ఒకే రకంగా సహాయం చేస్తున్నట్టుగా నటించే వ్యక్తి, నేరుగా ముందే కాదు ఇతరుల ముందు కూడా మాటల మలుపు తిప్పే చెప్పే వ్యక్తి, మీ దగ్గర ఒక మాట మాట్లాడి మీ పక్కన ఏదో ఒక రూపంలో మీ మీదే చెప్పే వ్యక్తి, అలాంటి వ్యక్తి మీరు ఎంత బలంగా ముందుకు మీ పబ్లిక్ ఇమేజ్ దెబ్బతీయాలని ప్రయత్నం చేసే వ్యక్తి, చిన్న తప్పును కూడా పెద్ద తప్పుగా చూపించే వ్యక్తి, మీ విజయాన్ని తట్టుకోలేక అసూయతో ప్రవర్తించే వ్యక్తి, ఇవన్నీ కలిపి చూస్తే ఆ వ్యక్తి ఎవరు మీరు స్వయంగా గుర్తించగలుగుతారు. ఎందుకు అంటే ఈ రోజున మీ యొక్క ఇంట్లో పూర్తి స్థాయిలో చూస్తే గనక ఒక 3 రకాలుగా కనిపిస్తుంటాయి. వాటి వివరణ అయితే ఇస్తామండి. అందులో కుటుంబ సభ్యుడు కూడా అయి ఉండవచ్చు. ముఖ్యంగా గొడవ పెట్టుకునే వ్యక్తి కుటుంబంలోనే ఉంటే గనక మీ సన్నిహిత రక్త సంబంధికులు డబ్బు లేదా ఆస్తి విషయంలో మాటలు పెడతారు. ఎందుకంటే ఈరోజు కావాలనే గొడవ పెట్టుకోవాలని అనుకుంటున్నాడు అతను. వారికి కొన్ని లాభాలున్నాయి. ఇతరుల యొక్క దృష్టి తన వైపు మలుచుకోవద్దు. తన తప్పులు కనబడనివ్వకుండా మీ మీద నెపం మోపడం, మీపై అనుమానాలు కలిగించడం, తద్వారా అతడికి పూర్తి స్థానం బలపరుచుకోవడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో చూసే ఈ రోజున మీకు కుటుంబానికి సంబంధించిన వ్యక్తి అన్నదమ్ముడు అయి ఉండొచ్చు, లేదా దాయాది వర్గానికి సంబంధించిన వారు కూడా అయి ఉండవచ్చు, లేదా మీ కుటుంబంలోని మీ అత్తగారు మామగారు తరపున సంబంధించిన వ్యక్తి కూడా అయి ఉండవచ్చు. పూర్తిగా మీతోటి కొద్దిగా మాట్లాడ విభేదాలతో తలపెట్టుకొని వారికి ఇప్పటి నుంచి కాదు, మీకు నీ చిన్న వయసు పరిధి 10 సంవత్సరాలు వచ్చినప్పటి నుంచి కూడా మీ మీద ప్రత్యేకమైన చూపు ఉంటుంది. మీ కుటుంబ సభ్యులలో ఏది చేస్తే మీకు ఎలా ఉంటే అలా ఉంటాడు, మీరు ఏది కోరుకుంటే అది కూడా అనుకుంటాడు. వారి దగ్గర ఆ తాహతు లేకపోయినా సరే కావాలంటూ మీ ముందు తగ్గకూడదనే ఒక ఆలోచన, నువ్వు ఏదన్నా కూడా మంచి చేసినా కూడా వారికి విషయంలాగా ఎక్కుతూ ఉంటుంది మైండ్కి. మరియు ఏదైనా సరే ఒక సమస్యతో నువ్వు కాపాడిన వాడిని మాత్రం పూర్తిగా నిన్ను పామై కాటేస్తూ ఉంటాడు. నువ్వు ఏదైనా ఒక మంచిగా చేసి మంచి సలహాలు చెప్పి మంచిగా బాగుపడమని చెప్పినా సరే ఏ కాటికి వాడు కూడా బాగుపడుతున్నాడు, కానీ నేను బాగుపడను, కావాలని వాడు నన్ను ఇలా నష్టపెడుతున్నాడు అనుకునే వ్యక్తి పూర్తిగా మీ కుటుంబ సభ్యుల్లోనే ఉంటాడు.
మరి అటువంటి వ్యక్తితోటి మీరు ఎప్పుడు కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండే ఎప్పుడు కూడా మీకు మంచిగా ఉండు. మీకు మంచిగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే స్నేహితుడు లేదా మీకు ఉద్యోగం చేసే దగ్గర మీ యొక్క సహోద్యోగి కావచ్చు, కార్యాలయంలో ఒక చిన్న నిర్ణయం మీ మీద మిమ్మల్ని తప్పు పట్టే అవకాశం వస్తూ ఉంటుంది. ఎందుకంటే మీరు ఏ పనైనా సరే చాలా శ్రద్ధగా చేస్తారు. ఒక పని ఒప్పుకుంటే అయ్యేదాకా కూడా మనసు శాంతి ఉండదు. యజమానికి న్యాయం చేయాలనుకుంటారు. మీకు అన్యాయం జరిగినా ఎదుటి వారి మంచి కోరుకునే వ్యక్తిత్వమే మీది. అలాంటి ఈ సమయంలో మరియు మీ యొక్క స్నేహితుడు కానీ మీ యొక్క సహ ఉద్యోగికి కావచ్చు, మీకు ఏదో ఒక రూపంలో నష్టం కలిగించే అవకాశం ఈ రోజున ఉంటుంది. మరి స్నేహితుడు ఎప్పుడు కూడా మనం నమ్ముతాం కదా, మన పక్కనే ఉంటాడు, వారిని మనం ఇలాగ ఇలా చేస్తున్నాడని గమనించేది అని కూడా మీరు ఆలోచిస్తే గనక మీరు స్నేహితుడు ఉంటాడు. ఎక్కడ కూడా మీ మంచి కోరుకు, ఎప్పుడు కూడా నువ్వేదైనా కోరుకుంటూ ఎప్పుడు కూడా నిన్ను కోపపడుతుంటాడు. ఆ కోపడేటటువంటి స్నేహితుడు ఎప్పుడు కూడా మీ నుంచి మంచి కోరుకుంటాడు తప్పితే వాడు మంచి చేయడు. నువ్వు ఏదైనా తప్పు చేస్తే ఖచ్చితంగా మీకు తప్పు చేస్తున్నాడని మొహం మీద చెప్పేటువంటి వారు నిజమైన స్నేహితులు. అటువంటి వ్యక్తిని మీరు ఎప్పుడు కూడా నమ్మాలి. లేదు, నువ్వు తప్పు చేసినప్పుడు నువ్వు చేసింది రైటే, ఏం పర్వాలేదు, నువ్వు ఏం పర్వాలేదు, ముందుకు వెళ్ళిపో, ఇలాంటి ఇబ్బందికరమైన మాటలు చెప్తే ఖచ్చితంగా కూడా అటువంటి వారిని నమ్మకూడదు. మీకు చెడ్డ స్నేహితుడు మీ యొక్క పరిస్థితిని అర్థం చేసుకుని మీరు ఏదో తెలిసి తెలియక ఒక చిన్న తప్పు చేస్తే మందలించాల్సింది పోయి నువ్వు కరెక్ట్ చేసావని చెప్పి నేను పూర్తిగా ఇంకా పుష్ చేయడం తప్పు. అలాంటి స్నేహితులు ఎప్పుడు కూడా నిన్ను నష్టమే. ఉద్యోగం దగ్గర ఎలాగంటే ఉద్యోగం చేసే దగ్గర కూడా నువ్వు చాలా నిమగ్నమై ఊడుంటావు. ఏదైనా వర్క్ ఇస్తే పూర్తి చేసి ఏ చిన్న పని అయినా సరే పెద్ద పని అయినా సరే ఒకే శ్రద్ధతో చేస్తావు. ఇలాంటి రాశి జాతకులు ఎలా ఉంటారంటే 5 నిమిషాల్లో ఏ పనైనా చేయగలరు. కొన్ని కొన్ని పనులు వీరికి నచ్చకపోతే ఎంతో సమయం పడుతుంది, అయినా కూడా కంప్లైంట్ చేస్తారు, కానీ సమయం పడుతుంది. మరి ఇలాంటిది ఈ రోజున మీరు చేసినటువంటి ఒక వర్క్ మీకు రావాల్సిన ఒక పేరు మీకు సహ ఉద్యోగి చేస్తాడు. నువ్వు చేసింది వాడు చేశాడు అంటూ వారు చెప్పిన పని నువ్వు చేయలేదని మీకు మీ పై అధికారి దగ్గర, మేనేజ్మెంట్ దగ్గర, లేకపోతే పెద్ద అధికారి దగ్గర కావచ్చు, బాస్ దగ్గర కూడా కావచ్చు, నిన్ను ఇరికించడం, నువ్వు ఏ పని చేయడం లేదంటూ మీ పైన దృష్టి మరల్చడం, మీ వల్ల చెడు సమస్యలు కలుగుతున్నాయంటూ మీ పైన చెడు చాడీలు ఎప్పుడూ కూడా చేస్తూ ఉంటాడు. మరి అలాంటి వ్యక్తి ఈ రోజున పూర్తిగా వాడు ఏదో ఒక రూపంలో మీకు వేరే వారి ద్వారా గొడవలు కలిగించడం, వేరే వారిని మీ మీదకి గొడవకు వచ్చేలాగా చెడు చాడీలు కూడా చెప్పి మీ పైన గొడవ వచ్చేలాగా ప్రేరేపించే అవకాశం కనిపిస్తుంది.
అలాంటి వారు మీ చుట్టుపక్కల ఎన్నో ఇప్పటికీ జరిగే ఉంటాయి. గతంలో జరిగినవి కూడా ఈ రోజున జరిగే గొడవ మీ మనసును కుదిపేస్తూ ఉంటుంది. కానీ ఈ సమయంలో ఈ రోజున ఖచ్చితంగా మీరు జ్ఞాపకం ఉంచుకోండి. ఈ యొక్క సంఘటన మిమ్మల్ని ఇంకా ఉత్కంఠంగా ఇబ్బందికరంగా నిలబెడుతుంది. మరి కార్యాలయంలోనే ఒక చిన్న నిర్ణయం మీ మీద తప్పు పట్టే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కీడెంచి మేలెంచడం ప్రతి విషయంలో కూడా మీకు ముఖ్యం. కీడు ఎంచండి, మేలు గురించి ఆలోచించండి. మీ పైన ఎవరైనా తప్పు పట్టే అవకాశం ఈ రోజున చిన్న పని అయినా సరే ఒకరికి 10 సార్లు ఆలోచించండి. మీరు తప్పు రాకుండా చూసుకోవడం ఉత్తమం. మరి ఇంకా అభ్యున్నతంగా ఉండాల్సిన ఏమిటి అయ్యా అంటే ఈ రోజున పక్కింటి వ్యక్తి లేదా పొరుగింటి వారు ఏదైనా చిన్న విషయమైనా సరే పెద్ద గొడవగా మారొచ్చు. మరి మీ ఇంట్లో ఏ పని చేయకుండా మీరు చేసుకుంటున్నా కూడా ఎవరో ఒకరు చెప్పి మీరు బాగుపడుతున్నారు. ఏదో ఇల్లు కొన్నారు, సరే కొన్నారు, ఇంట్లో వస్తువులు తెచ్చిపెట్టుకున్నారు లే అని చెప్పేసి మీరు బాగుపడే సమయంలో మీ ఇంట్లో ఒకవేళ పిల్లలు ఉంటే గనక ఇది చేశారని, లేదా మీ ఇంట్లో నుంచి మరి ఇంకో ఇది పడుతుందని, వస్తువులు పడుతున్నాయని చేత పడుతుంది. ఏదో ఒక కారణం చేత మీతో గొడవలు పెట్టుకోవాలని కావాలంటూ మిమ్మల్ని డామినేట్ చేయాలంటూ వీధి మొత్తంలో మిమ్మల్ని ఎగతాళి చేయాలనుకుంటూ మేము పూర్తిగా చీకాకు పాలు చేయాలని, నువ్వు సంపాదించిన పేరు, నువ్వు సంపాదించిన డబ్బు, నీకు ఉన్న ఉన్నత వ్యక్తి ద్వారా అన్నిటినీ చక్కులో పెట్టించి పూర్తిగా వ్యతిరేకాలు కలిగించేలా చేసి మళ్ళీ పూర్తిగా మిమ్మల్ని నాశనం చేసే నలుగురిలో నలుగుల పాలు చేయాలంటూ గట్టిగా దృఢ సంకల్పంతో అయితే పెట్టుకుంటూ ఒక వ్యక్తి ఈ రోజున ఈ సందర్భాన్ని ఉపయోగించుకుంటారు. ఇలా బలంగా కనిపిస్తూ అలాంటి విషయమే ఈ రోజున ఏదంటే వ్యక్తి, ఎదురింటి వ్యక్తి, పొరుగింటి వ్యక్తి లేదా మీ పైన కొద్దిగా లేనిపోని చెడు భావాన్ని కలిగించి పూర్తిగా ఇబ్బందులు కలిగించే అవకాశం మనకి ఇంట్లో ఉన్న స్త్రీ బయట సేఫ్ లేదు అనడానికి ఇది ఒక నిదర్శనం. మరి మరింత ముఖ్యంగా చూశాక ఈ రోజున వ్యాపారం చేసేవారికి వాళ్ళ విషయంలో కొద్దిగా ఘర్షణలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు పూర్తిగా మీరు వ్యాపారం చేస్తున్నారు, మీతో పాటు పార్ట్నర్షిప్లో ఉన్న వ్యక్తి లేదంటే మీతో పాటు కలిసి నడిచిన వ్యక్తి మీకు ఎవరైతే కస్టమర్ రూపంలో రావాలి, కస్టమర్ మనకు వాల్యూ ఇవ్వాలి, ఎవరైతే మంచి కస్టమర్ ఉంటారో అలాంటి వ్యక్తి విషయంలో కూడా ఈ రోజున మీకు చాలా వరకు కూడా అపవాదం కలగవచ్చు, కొన్ని రకాల ఘర్షణలు జరగవచ్చు, వాగ్వివాదం కూడా అపోహలతో రావచ్చు. అలాంటి వ్యక్తి ద్వారా ప్రాజెక్టులు కానివ్వండి, దానికి సంబంధించినవి లేదా మీరు కొన్న భూమికి సంబంధించిన విషయమే కానీ వచ్చు, కుటుంబ విషయాలే కానీ ఏదైనా కూడాను చిన్న చిన్న ఘర్షణలు పెరిగి పేట్రేగిపోవచ్చు. వ్యాపారం చేసేలాగా ఒక చిన్న చిన్న వ్యాపారం అయ్యున్నా కూడా నష్టాలు ఎదుర్కొంటారు. ఎందుకంటే మీకు వ్యాపారం చేస్తున్న ప్రతి ఒక్కరూ కూడాను మాకు మంచిగానే ఉండాలి, మంచిగానే మాట్లాడాలి అనుకునేవారి మీకు ఈరోజు విరోధులు కావచ్చు. మిమ్మల్ని అసహించుకోవడం, మీకు రాబోయే అవకాశాల గురించి కూడా తప్పుగా మాట్లాడి చేజార్చే అవకాశం ఉంటుంది. మీ పైన శత్రువులు కూడా కన్నేశారు. కావున వారు వారు కలిసిపోయి మీ పైన లేనిపోని చెడు మాటలు చెప్పడం, మీ షాప్కి పంపించి మీ పైన ఉసిగొలిపి మిమ్మల్ని పూర్తిగా మానసికంగా ఒత్తిడి కలిగించి మీకు తెలియకుండానే మీ ఇంట్లో గొడవలు కలిగించి, మీ యొక్క వ్యాపారంలో గొడవలు కలిగించి 10 మంది దృష్టి మీ పైన పడేందుకు మిమ్మల్ని పూర్తిగా వ్యతిరేక దిశలోనే ఏర్పడడం అతని యొక్క ధ్యేయం. కాబట్టి అతని ధ్యేయం అనేది ఎప్పుడు అలాగే ఉంటుంది. ఈ రోజున మాత్రం ప్రవాహం ఎక్కువగా కనిపిస్తుంది. ఆర్థికంగా లేదా పదవీ పరంగా లేదా మీ యొక్క స్థితి పరంగా మీ ఒక కాస్త నష్టపోవచ్చు. కానీ ధైర్యంగా ఉండండి. భగవంతుడి యొక్క అనుగ్రహం మీ పైన ఉంటుంది. చెడు జరిగాక మంచి జరగడానికి పెద్దగా సమయం పట్టదు. మీ స్థానాన్ని బలపరచుకోవడం మీకు చాలా ముఖ్యం. జరిగే నష్టాల గురించి పెద్దగా ఆలోచించవద్దు. ఇలాంటి గొడవలు కలిగించే వారిని గుర్తుపెట్టుకొని మీరు దూరంగా పెట్టడం మంచిది. మనోవ్యాకృత పక్కన పెట్టండి, లేదా చేసే పనిలో శ్రద్ధ తగ్గిపోతుంది. ఇలా శ్రద్ధ తగ్గితే మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా సాగించలేరు. మీ విలువలు పడిపోతాయి. కావున ఇటువంటివి పక్కన పెట్టండి. కుటుంబంలో వాదన కూడా వెనకొచ్చు. భార్య భర్తల వంటి అన్నదమ్ముల పరంగా, అక్కాచెల్లెల పరంగా, తల్లిదండ్రుల పరంగా కొన్ని సమస్యలు ఎదురుకా ఉంటాయి. మీకు తెలియకుండానే గొడవలు పడతారు. మానసికంగా ఒత్తిడి అయిపోతుంది. స్నేహితుల మధ్య అనుమానాలు పెరగడం, ఆర్థిక విషయంలో ఆలస్యం, ఆపదలు ఎదురవుతాయి. గుర్తుపెట్టుకోండి, ఇవి తాత్కాలికం. మీరు శాంతంగా ప్రశాంతంగా ఉంటే నిజం ఎప్పుడైనా సరే వెలుగులోకి వస్తుంది. కాబట్టి ఈ రోజున మీ యొక్క పరిస్థితి ఉద్రిక్తంగా ఉండొచ్చు. చిన్న విషయాలకు కూడా గొడవలు జరగవచ్చు. మీ మాటలు వేరేలా ఎదుటివారు అర్థం చేసుకోవచ్చు. గ్రహస్థితుల ప్రభావం అపార్థం జరిగే అవకాశాలు. ఇందువల్ల అతడికి మంచిగా లాభం ఉంటుంది. ఎదుటి వ్యక్తి, గొడవ పడిగే వ్యక్తి మీతో గొడవ పెట్టుకోవడం వలన తనకి తన యొక్క ఆలోచనలు పెరుగుతాయి. ఎదుటివారు తనకి డబ్బిస్తారు. మరి మీ పేరుకి దెబ్బతినేలా ప్రయత్నం చేస్తాడు. కొన్నిసార్లు డబ్బు, ఇంకొన్నిసార్లు బంధం, ఇంకొన్నిసార్లు గౌరవం కూడా పోవచ్చు. అతడికి లాభదాయకంగా ప్రైవసీగా ఉంటుంది. నష్టం అయితే జరుగుతుంది. మీకు అర్థమయ్యేలా ఒక ఉదాహరణ చూస్తే కనుక, ఆఫీసులో ఒక మీటింగ్లో మీరు చెప్పిన ఐడియాను సహచరుడు తప్పుగా అర్థం చేసుకున్నట్టుగా చూపించి బాస్ ముందే మీ పైన తప్పుడు ఆరోపణ మోపడం లాంటిది. ఇది ఉద్యోగంలో జరిగే అవకాశం ఉంది. ఇంట్లో ఒక చిన్న ఆర్థిక నిర్ణయం ఉదాహరణలతో కూడుకుంటే కొత్త వస్తువు కొనడం, దానిపైన ఉద్దేశపూర్వకంగా విరోధం చూపించి కుటుంబ సభ్యులతో అందరూ కూడా మీ పైన వ్యతిరేకత చూపించవచ్చు. ఆ వస్తువుని మీ దగ్గర నుంచి దూరం చేయడం, స్నేహితుల దగ్గర చూసుకుంటే సరదాగా అన్న మాటలు కూడా తప్పుగా పోర్ట్రే చేయొద్దు, పెంచి గొడవ చేయొద్దు. మొదటగా మీరు శాంతంగా ఉండండి. ఇలాంటి సమయంలో మీరు ఎలా స్పందించాలంటే వెంటనే బదులివ్వద్దు, శాంతంగా ఉండండి. నిజాలను మీ దగ్గరలో మీరు ఉంచుకోండి. అవసరమైనటువంటి రాత్రి పగలు ఆధారంగా చూపండి. ఒక వ్యక్తి మిమ్మల్ని ఒక పబ్లిక్ ఇబ్బంది పెడుతుంటే కనుక ముందుగా మీరు మౌనం వహించి నిజాలను వారికి అర్థమయ్యేలా చూపించడానికి సమయం తీసుకోవద్దు, తిట్టొద్దు, వారితో ప్రైవేట్గా మాట్లాడండి. గొడవను పెద్దగా చేసుకోవద్దు. ఇలా చేసే ఆ వ్యక్తి ప్రయత్నం విఫలమవుతుంది. మీరు మరింత అద్భుతంగా ఉండాలంటే ఇలా చేయండి. ఈ రోజుల్లో ఎందుకు ప్రత్యేకం ఈ రోజున అంటే మీ జీవితంలో మాటల కంటే కూడా మౌనమే శ్రీరామ రక్షగా ఉంటుంది. ఏదో ప్రకంపన మనసులో కలుగుతుంది. ఇవన్నీ కల్పన కాదు అని మీ ప్రార్థన ఫలించడానికి మరియు మీ కోరిక తీర్చే ప్రక్రియ మొదలైంది అనడానికి సంకేతం. ఈ సమయాన్ని ఎంత పవిత్రంగా ఉంచుకుంటే మీ భవిష్యత్ అంత పవిష్టంగా మరియు ఉజ్వలంగా మారుతుంది. ఇప్పుడు ఆ ఉపాయం మరియు ఆ మాత్రం గురించి తెలుసుకుందాం. దేనివల్ల మహాలక్ష్మి మరియు మీ ఇష్ట భగవానుడు మీ జీవితంలో శాశ్వతంగా ఉండడానికి సిద్ధంగా ఉంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఉపాయం అవ్వడం అనేది పనిచేస్తుంది మనిషిలో భక్తి ఉద్దేశపూర్వకంగా నిజాయితీగా ఉన్నప్పుడు. ఈరోజు రాత్రి పడుకునే ముందు ప్రశాంతమైన మనసుతో మహాలక్ష్మి లేదా విష్ణు భగవానుడు ఫోటో ముందు కూర్చొని కళ్ళు మూసుకొని నా ఇంట్లో సుఖశాంతులు మరియు సమృద్ధి మొదలైందని సంకల్పం తీసుకోండి. ఆ తర్వాత మనసులో లేదా నెమ్మదిగా ఈ మంత్రాన్ని 11 సార్లు క్లీం హ్రీం లక్ష్మీ నమః అని మంత్రాన్ని ధనాన్ని మరియు అదృష్టాన్ని ఆకర్షిస్తాయి. ఇది కేవలం ధనాన్ని ఇవ్వడమే కాకుండా ఆగిపోయిన డబ్బును ఇప్పిస్తుంది, అవకాశాలు ఇస్తుంది మరియు ఇంట్లో ఉన్న ప్రతికూలతను తొలగిస్తుంది. కానీ మంత్రాన్ని ఎప్పుడూ భయం లేకుండా, సందేహం లేకుండా జపించండి. ఎందుకంటే సందేహం భక్తి శక్తిని తగ్గిస్తుంది. దీని తర్వాత ఒక చిన్న ఉపాయం ఉంది, కానీ దాని ప్రభావం ఊహించలేము. రాత్రి పడుకునే ముందు మీ కుడి అరిచేతిని మీ హృదయంపై ఉంచుకొని అమ్మవారితో మనసులో కేవలం ఒకే వాక్యం చెప్పండి, నాకు ఏది సర్వోత్తమో అదే ఇవ్వు అని. ఆపై కళ్ళు మూసుకొని పడుకోండి. బ్రహ్మాండం మీ కోరికలు సరైన దిశలో మలుపు తిప్పుతుంది. ఈ ఉపాయం చేసిన తర్వాత 24 గంటల్లో మీకు సంకేతాలు లభిస్తాయి. ఒక శుభవార్త, ఫోన్ కాల్, ప్రతిపాదన అవకాశం, ధనప్రాప్తి, సంబంధాల పెరుగుదల లేదా మనసులో అకస్మాత్తుగా కలిగే ప్రశాంతత, వీటిలో ఏదో ఖచ్చితంగా జరుగుతుంది. ఇప్పుడు అత్యంత శుభ సమయం గురించి మాట్లాడితే ఈ రాబోయే 24 గంటల్లో 3 సమయాల్లో అత్యంత అదృష్టకరంగా ఉన్నాయి. మొదటి సమయం లేదా ఉదయం లేవగానే కొన్ని నిమిషాల సమయం. ఈ రోజు మొదలయ్యే క్షణం అఖండ శక్తి ప్రవాహం మొదలవుతుంది. ఆ సమయంలో మనసులో ఫిర్యాదు చేయకండి, కృతజ్ఞతతో మొదలుపెట్టండి. తర్వాత చూడండి ఈ రోజున మిమ్మల్ని ఎలా ఆగకుండా ఉండో. ఈ రెండవ సమయం మధ్యాహ్నం మరియు సాయంత్రం మధ్య సమయం. ఈ సమయంలో అకస్మాత్తుగా ఏదో ఒక శుభవార్త వచ్చే అవకాశం బలంగా ఉంది. మరియు మూడవ సమయం రాత్రి పడుకునే ముందు సమయం.
ఈరోజు మాత్రం మీ మనసు చేసే ప్రార్థనను బ్రహ్మాండం రికార్డం చేసుకుంటుంది మరియు అది రాబోయే కాలంలో ఆశీర్వాదంగా ఫీల్ వస్తుంది. గ్రహాల స్థితి సంకేతం ఇస్తుంది, కానీ ధనం మాత్రమే కాదు, అవకాశం మరియు ప్రేమ కూడా ఇస్తుంది. సంబంధాల అదృష్టం కూడా మేల్కొంటుంది. ఏ సంబంధాలు అయితే ఘోరం దూరం లేదా అపార్థాలు చాలా కాలం ఉన్నాయో దాన్ని ఈరోజు పరిష్కార సంకేతాలు లభిస్తాయి. కొందరికి ఈరోజు ఇంట్లో పెళ్లి లేదా నిశ్చితార్థం మాటలు జరగవచ్చు. మరి ఎవరి ప్రేమ జీవితం అయితే గంభీరమైన దిశలో వెళ్తుందో వారికి ఇది బలమైన మరియు నమ్మకమైన అడుగు వేసే యోగాన్ని కలిగిస్తుంది. భావోద్వేగాలు పడి తొందరపడకండి, కానీ ఎవరైతే సత్యం మరియు నమ్మకం అనిపిస్తాయో అక్కడ వెనకడుగేయండి. అక్కడ గ్రహాలు దేవతలు ఆ బంధాన్ని ఆశీర్వదిస్తున్నాయి. మనసులో సాగుతున్న ఒత్తిడి, ఆందోళన, భయం తగ్గుతాయి. శరీరం మరియు మనసు క్రియాశీలంగా మారడం కాబోతున్నాయి. కానీ గుర్తుపెట్టుకోండి, పరిస్థితులు శుభప్రదంగా ఉన్నప్పటికీ గ్రహాలు ఈ రోజున సహన, ఉద్దేశం మరియు ఆత్మ నియంత్రణను కూడా పరీక్షిస్తాయి. ఈరోజు తప్పుడు వ్యక్తులతో నవ్వడం, కలవడం, చెడు చేసే వారికి సాగతి ఎవరికైనా సరే చేయడం, అసూయపడడం, ఎవరినైనా తక్కువ చేయాలని చూడడం చెడు ఫలితాన్ని ఇస్తుంది. ఈరోజు నెమ్మదిగా మధురంగా మాట్లాడండి, తక్కువ మాట్లాడండి. ఈరోజు ఎంత ప్రశాంతంగా ఉంచుకుంటారో అంతగా ఆశీర్వాదం పెరుగుతుంది. దేవి మాత ఒక సందేశం చాలా స్పష్టంగా ఉంది. ఎవరైతే ప్రదర్శన లేకుండా, శబ్దం లేకుండా, గౌరవం లేకుండా, గర్వం లేకుండా మీరు చేస్తారో వారే నా నిజమైన భాగ్యవంతులైన బిడ్డలు. అందుకే ఈరోజు ఏదో ఒక చిన్న మంచి పని చేయండి. అది ఒక పేదవాడికి అన్నం పెట్టడం కావచ్చు, ఇంట్లోనే నెయ్యి దీపం వెలిగించడం కావచ్చు, మీ తల్లిదండ్రులు సంతోషపెట్టడం కావచ్చు, లేదా ఏడుస్తున్న వ్యక్తి భుజంపై చేయి వేయడం కావచ్చు. ఈ ఒక్క పని యొక్క ఫలితం రాబోయే చాలా సంవత్సరాల వరకు మీ జీవితంలో రక్షణ కవచంలో తోడుగా ఉంటుంది. మరియు ఇప్పుడు అతిపెద్ద రహస్యం, మీలో అదృష్ట మార్గంలో అడ్డంగా ఉన్న వ్యక్తిని గుర్తుపెట్టుకోవాలి. ఆ వ్యక్తి ఎప్పుడు చేతిలో కనిపించడం మంచిగా ఉండవచ్చు, సహాయం చేసేవాడిలా కావచ్చు, మీ గురించి చెడు రూపం మీద కాకుండా వెనుక నుంచి చేయవచ్చు. ఆ వ్యక్తి ఈరోజు కనిపించినప్పుడు లేదా సంప్రదించినప్పుడు మీ ఆత్మ మీకు సంకేతం ఇస్తుంది. హృదయం అకస్మాత్తుగా అశాంతితో లోనవుతుంది, హృదయం కంపించిపోతుంది, మెదడు గందరగోళానికి గురవుతుంది. అదే క్షణంలో దేవుడు సంకేతం ఇస్తాడు, దీనికి దూరంగా ఉంటూ అని. సమయంలో ఎవరైతే మౌనంగా ఉంటారో, ఎవరైతే తప్పించుకుంటారో వారు విజయం సాధిస్తారు. ఇప్పుడు అదృశ్య గడియలు అత్యంత సమీపంలో ఉన్నాయి. గ్రహాలు, దేవతలు, భాగ్యం, శక్తి అన్నీ మీ పక్షాన నిలబడ్డాయి. రాబోయే 24 గంటలు మీ చేతుల్లో ఉన్నాయి. అవకాశం మీ ముందు ఉన్నాయి మరియు అద్భుతం మీ జీవితం చుట్టూ తిరుగుతుంది. కేవలం విశ్వాసం, సహనం మరియు సరైన నిర్ణయాలు మీ విజయ మార్గాన్ని తెరుస్తాయి. మీ జీవితంలో ఏ దిశలో అతిపెద్ద సౌభాగ్యం ప్రవేశించబోతుందో అర్థం చేసుకోవాల్సిన సమయం వచ్చింది. వస్తున్న సంకేతాల ప్రకారం దానం, గౌరవం మరియు ప్రేమ మరియు ఇవన్నీ ఒకేసారి వేగంగా వస్తాయి. జనం అంటారు అకస్మాత్తుగా ఇదంతా ఎలా జరిగింది అని, కానీ వారికి ఇది అకస్మాత్తుగా జరిగింది కాదు. శౌచన తపస్సుకు సమాధానం అని తెలియదు. ఈరోజు మీ జీవితంలో ఏ అవకాశం వచ్చినా అది చిన్నదైనా పెద్దదైనా సరే దాన్ని తేలికగా తీసుకోవద్దు. ఎందుకంటే ఈరోజు అవకాశం ఒక విత్తనంలా వస్తుంది, కానీ భవిష్యత్తులో మీకు అది మహావృక్షం అవుతుంది. ఈరోజు వేసే ఒక చిన్న అడుగు మీకు జీవితపు దిశనే మార్చేస్తుంది. అవును స్నేహితులారా, మరి స్నేహితులారా, ఈ రాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్.